స్లమ్.
మీరు అంటే మీరు ఇప్పటిదాకా సాధించిన విజయాలు ఏంటో చెప్పండి. నాలుగేళ్లలో మీరు మీ కార్పొరేటర్గా మీ కార్ డివిజన్ పరిధిలో మీరు ఏమైనా సాధించారా? అండ్ మీకు సంతృప్తిని అంశాలు ఏమైనా ఉన్నాయా?
సంతృప్తి అంటే ఒకసారి గ్యాస్ బెస్ట్ అయింది సార్ మా ఏరియాలో, గ్యాస్ బెస్ట్గా అయింది. అప్పుడు అందుబాటులో ప్రజలు అందుబాటులో వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ విజయం అంటే మనకు ఒక విజయం అంటే ఇప్పుడు మనం ఏదో పొంది మనం ఏదో చేసుకునేదానికంటే వాళ్ళని కాపాడి వాళ్ళని బయటికి తీసుకురావడం అదే పెద్ద విజయం కదా సార్ మనకు. కాబట్టి మేము వాళ్ళని చాలా ఆ రోజు మేము ఎంత ప్రాబ్లంలు ఉన్నా కానీ వాళ్ళని మేము చాలా బయటికి తీసుకొచ్చినాము. ఏంటంటే హాస్పిటల్లో అందుబాటులో పెట్టుకున్నాము. ఇప్పుడు వాళ్ళు మంచిగా పోయి వాళ్ళు ఇంటికాడ ఉన్నారు. వాళ్ళని హాస్పిటల్లోకి బయట తీసుకొచ్చి మేము చేసుకున్నందుకు అదే నా పెద్ద విజయం అనుకుంటున్నా సార్.
అంటే మీరు ఎంతసేపటికి సేవ, ప్రజలకు సేవ చేయాలనే మీద ఎక్కువ దృష్టి సారించినట్టున్నారు మీరు.
ప్రజల సేవ అంటే సోషల్ సర్వీస్ అంటే మా ఎస్సీ ఎస్టీ మాకు ఏదున్నా కానీ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం అన్నట్టు. మాకు ఇదే మేము హ్యాపీనెస్గా ఫీల్ అవుతాం, ఇదే మేము గర్వంగా చెప్పుకుంటాం.
జనరల్గా కార్పొరేటర్ అంటే ఒక డివిజన్కి సంబంధించిన ఒక కొన్ని కాలనీలు, కొన్ని బస్తీలు అన్నీ కలిపి ఒక డివిజన్ ఉంటుంది. అయితే వీటిల్లో జనరల్గా మనకు కనిపించే సమస్యలు ఏంటంటే కార్పొరేటర్